మిషనరీ ఆస్తులు ఉమ్మడి క్రైస్తవుల ఆస్తి, దాన్ని అమ్మడానికి కొనడానికి ఎవరికి ఎలాంటి హక్కు లేదని, ఆ ఆస్తులను సేవ కొరకు మాత్రమే వినియోగించాలని సెయింట్ బాప్టిస్ట్ చర్చ్ అధ్యక్షులు విజయ్ స్వరూప్ అన్నారు. ఆదివారం మిషనరీ హాస్పిటల్ ఆవరణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, కొంతమంది మిషనరీ ఆస్తులు కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని, వారిని స్థానిక M L A Rajender Reddy, K R Nagaraj, M P Kadiyam Kavya సహకారంతో అడ్డుకొని మిషనరీ భూములు అన్యాక్రాంతం కాకుండా కాపాడాల్సిన బాధ్యత ప్రతి క్రైస్తవ బిడ్డపై ఉందని అన్నారు.
ప్రొసీడింగ్స్ లో జడ్జి గారు ఒక్కటే మాట అన్నాడు, నేను కూడా అనంతపూర్లో పనిచేసిన, అక్కడ కూడా మిషన్ ప్రాపర్టీలు అమ్ముకుంటున్నారు, అమ్మడానికి వీలు లేదు, ఇది trust property, this is a trust property, this is nobody's property. మనం ఓన్లీ ఉపయోగించుకోవాలా, తర్వాత దాన్ని మన ఎస్టీబీసీ కావచ్చు, పిఏబిసి కావచ్చు, రిటర్న్ చేయాల్సిన అవసరత ఉంది. కాబట్టి దీన్ని ప్రొటెక్ట్ చేయడానికే మా ప్రయత్నం. అమ్మడానికి ఎవ్వరికీ అధికారం లేదు, చర్చ్ అమ్మదు, దీన్ని నడిపించే బాధ్యత మనందరి మీద ఉంది. రెండో పాయింట్ ఏంటంటే, ఎవరి అమ్మినా, ఈ స్థలాలు ఎవరు అమ్మినా గుర్తుపెట్టుకోండి, శాపగ్రస్తులు అవుతారు. ఎందుకంటే ఇది దేవునికి సంబంధించినటువంటి భూమి. ఇప్పుడు మన ఎగ్జాంపుల్, మనకు దేవాదాయ భూమి ఉంది, అమ్ముకోవడానికి మనకు అధికారం ఉందా? వక్ఫ్ బోర్డు భూమి ఉంది, అమ్ముకోవడానికి అధికారం ఉందా? ఇది కూడా ప్రాపర్టీ, మిషన్ ప్రాపర్టీ కదా, అమ్ముకోవడానికి వీల్లేదు, ఎవరు అమ్మడానికి వీల్లేదు. ప్రజల కోసమే ఇది ఉపయోగపడాలా, ప్రజల కోసమే ఇది చారిటబుల్ ఇన్స్టిట్యూషన్స్ నడిపించాలి, అది మా ఉద్దేశం. ఈరోజు మేము ఎందుకు ఈ మీటింగ్ పెట్టాలి అని అనుకుంటున్నామంటే ఇదే కారణం. This has to be protected and it has to be used for public through the church, through the mission. అంతేగాని అమ్ముకోవడానికి వీల్లేదు.
ఇంకా మిషనరీ పరిచర్యను జరిగించాలా, వాళ్ళ దర్శనం నెరవేర్చబడాలి. అప్పటి వరకు మేము అది చూస్తాం, మేము అది చూస్తాం. మేము ప్రార్థన చేస్తున్నాం, ఏదో పోనీ పోనీ అని. ఇందాక చర్చి సెక్రటరీ గారు డాక్టర్ క్రిస్టఫర్ రూబెన్ గారు చెప్పారు ఏంటంటే ఎలక్షన్స్ కండక్ట్ చేయాలా. ఐదు రీజన్స్లో సమావేశంలో ఐదు రీజన్స్ ఉన్నాయి. ఐదు రీజన్స్లో కూడా ఎలక్షన్స్ కండక్ట్ చేయాలి. ఎలక్షన్స్ కండక్ట్ చేయడానికి ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ వారు వాళ్ళు తీర్మానం చేస్తే కాదు, హన్మకొండ పొల సమాజంకి వచ్చి ఇక్కడ ఎలక్షన్స్ కండక్ట్ చేయాలి. ఇక్కడ ఎలక్షన్స్ కండక్ట్ చేయాలంటే ఒక చర్చికి, ఒక ప్రతి సంఘానికి, బాప్టిస్ట్ సంఘానికి నోటీస్ పంపాలి. నోటీస్ పంపాలి. అది మూడు వారాలు అనౌన్స్మెంట్ చేయాలి చర్చిలల్లా. అప్పుడు ఇక్కడ ఎలక్షన్స్ జరుగుతుంది. ఏదో పేపర్ మీద రాసుకొని ఇష్టం వచ్చినట్లు వాడు ప్రెసిడెంట్, వీడు సెక్రటరీ, వీడు ట్రెజరర్ అంటే కాని పని, కాని పని. అది కానీయం. ఏ రోజుకైనా వాక్యం సెలవిస్తుంది. ఒక